హాయ్ అండి. కమ్మగా ఉండే బీరకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దామా? బీరకాయ కొత్తిమీర పచ్చడి తింటే ప్లేట్ ఖాళీ చేయాల్సిందే. మరి ఎలా రెడీ చేయాలో చూద్దామా? ముందుగా ఒక 2 పెద్ద సైజు బీరకాయలను తీసుకొని, అలానే ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు, అలానే ఒక 15 to 20 పచ్చిమిర్చి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. బీరకాయ తొక్కంతా పీల్ తీయకూడదండి, జస్ట్ ఆ గనుపుల వరకే తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇది పచ్చడి కదా, తొక్కలో తొక్కే అని తీసి పక్కన పడేయద్దు, అది కూడా కావాలి. అలా జస్ట్ కనుపుల వరకు తీసుకొని పెద్ద సైజు ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకుందాం. తరువాత ఒక బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ధనియాలు, జీలకర్ర, పల్లీలు, అలానే పచ్చిశనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి కూడా కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇది ఎంత కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసి కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు, అలానే ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కొంచెం చింతపండు వేసి మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఈ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత ఒక కట్ట కొత్తిమీర కొంచెం పెద్దగానే కట్ చేసుకొని దాంట్లో వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఇంకొక 5 to 10 minutes మగ్గించుకుందాం. ఇలా మగ్గిన దాన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత ముందుగా మనం వేయించుకున్న దినుసులను మిక్సీ వేసుకొని దానిలో కొంచెం ఉప్పు వేసి మిక్సీ పట్టేసుకొని తర్వాత ఈ బీరకాయ ముక్కల్ని వేసి మళ్ళీ ఇంకొకసారి పల్పించుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మళ్ళీ అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసి తాలింపు గింజలు, అలానే కొంచెం కరివేపాకు, చిన్నులపాయలు వేసి వేయించుకొని తాలింపు వేగిన తర్వాత బాండీ దించి మిక్సీ పట్టుకున్న పచ్చడిని దాంట్లో వేసి అలానే కొంచెం కొత్తిమీర కూడా వేసి కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి అన్నంలోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thanks for watching. Please subscribe. Bye.